Storyblocks Audio.
Hi friends, very good morning. I am from Best Lucktrade. ఈరోజు మనం ఎథీరియం అనేటువంటి స్క్రిప్ట్లో ట్రేడ్ తీసుకోబోతున్నాం. అది కూడా ఒక క్రిప్టో కరెన్సీ, మీకు బాగా తెలుసు. నేను ఇక్కడ 2 limit orders already place చేసి ఉంచాను. ఇక్కడ నా ఆర్డరు ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా అని కొంచెం డౌట్తోనే రెండు చోట్ల నేను ప్లాన్ చేసి ఉంచుకున్నాను. ఫస్ట్ ఎగ్జిక్యూట్ అవ్వాల్సిన ప్లేస్లో కూడా కొంచెం డౌట్గా ఉంది. సో నో ప్రాబ్లం. నా టార్గెట్ వచ్చేసి నేను ఆల్రెడీ ఇక్కడ టార్గెట్ ఫిక్స్ చేసేసుకున్నాను, $3,720కి ఇది వెళ్తుంది అని. బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు అనాలిసిస్లో కానీ ట్రేడ్ అచీవ్మెంట్లో కానీ ఎక్కడ రాంగ్ పడదు. సో కాబట్టి with a great confidence and all technical measures, all global news, candle structure, candle psychology, candle momentum with ఇవన్నీ బేస్ చేసుకొని ట్రేడ్ తీసుకుంటుంది కాబట్టి నాకు బాగా తెలుసు ఇది ఎక్కడ దాకా వెళ్తుంది అనేటువంటిది, బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్. సో ఇది కిందకు వస్తే ఇంకో లాట్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అట్ the same time ఇప్పుడు పెట్టిన ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుందా అవ్వదా అనేటువంటిది కొంచెం మీమాంసలో ఉంది. కాబట్టి నేను మార్కెట్లో తీసేసుకొని కిందకు వస్తే మరో లాట్ తీసుకోవడానికి ప్రిపేర్ అయి ఉన్నాను. టార్గెట్ వచ్చేసి $3,720కి ఇది రీచ్ అవుతుంది అని ప్రెడిక్షన్. మీకు బాగా తెలుసు, నా ప్రీవియస్ వీడియోస్ కూడా బాగా చూసి ఉండారు. కానీ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్ మాత్రం చేయట్లేదు, మీ మీ గ్రూప్స్లో ప్రమోట్ చేయట్లేదు. మీరు ఎంత ఒక లిమిట్ మెంబర్స్ని నేను ప్లాన్ చేసుకుంటున్నాను, ఆ గ్రూప్కి తగ్గ మెంబర్స్ వస్తే కానీ నేను కొత్త గ్రూప్ ఫామ్ చేయలేను వీళ్ళందరినీ కలిపి. అప్పుడు మాత్రమే నేను వాళ్ళందరికీ అందరి చేత నేను ట్రేడ్ చేయించగలను. అర్థమైందా ఫ్రెండ్స్? వాళ్ళందరినీ కూడా లాభాల బాటలో పయనించే విధంగా నేను ట్రేడ్స్ వాళ్ళ చేత చేయిస్తాను, మీ చేత ఆ గ్రూపు ద్వారా చేయిస్తాను. అందుకే ఈ వీడియోస్ నేను ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేటువంటిది మీరు ధైర్యంగా నాతో పాటు రావడానికి. కాబట్టి ఫ్రెండ్స్, మీ యొక్క ఫ్రెండ్స్ గ్రూపులో కానీ మిగతా వాళ్ళ బంధుమిత్ర వర్గంలో కానీ ఇది నా గ్రూపుని నా యొక్క ఛానల్ని ప్రమోట్ చేసి ఆ గ్రూప్స్లో సబ్స్క్రిప్షన్స్ పెంచితే అప్పుడు నేను ఒక పెద్ద గ్రూపుని తయారు చేసి వాళ్ళందరినీ నేను ప్రాఫిట్స్లో తీసుకెళ్తాను. ఇది నా గ్యారంటీ.
అండ్ ఆల్సో ఇప్పుడు నేను అనుకున్నటువంటి ట్రేడు ఇక్కడ తీసుకుంటున్నాను, క్రిప్టో కరెన్సీ ఎథీరియం. ఇక్కడ నేను అనుకున్న లిమిట్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయిందా సరే సరే, లేదంటే స్పాట్లో తీసేస్తాను ఇప్పుడు. అండ్ then కిందకు వస్తే మరోసారి తీసుకుంటాను. నా యొక్క లిమిట్, నా యొక్క ప్రాఫిట్ వచ్చేసి ఎక్కడ దాకా అనేటువంటిది నేను చెప్తాను. ఇప్పుడు ఎక్కడ దాకా అనేది నేను వివరిస్తాను. అంటే దీనికి స్ప్రెడ్ చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. సో నా ఇప్పుడు ఇంకా నేను వెయిట్ చేయదలుచుకోలేదు.
Storyblocks Audio.
వీడు వెళ్తాడు కిందకి, బట్ ఈవెన్ then స్పాట్లో బై చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను కొంచెం ఓకే కిందకు వచ్చినా నో ప్రాబ్లం, నాకేం ఇబ్బంది లేదు. కొద్ది కిందకి పెట్టుకుంటాను, మధ్యలో ఇంకోటి pending order. And then now
Storyblocks Audio.
ఇక్కడ ఇంకోటి పెట్టాను. నేను 3 ట్రేడ్ లైన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. దీనిలో మూడు లాట్లు తీసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు how confidence I'm having in this trade అనేటువంటిది.
Storyblocks Audio.
నా యొక్క బలమైనటువంటి విశ్వాసం దీనిలో ఉంది. నేను గట్టిగా నమ్ముతున్నాను ఈ ట్రేడ్. నమ్మటం కాదు, based on my fundamentals and technicals and candle psychology, దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను.
Storyblocks
ఇందాక నేను పెట్టాను కదా కిందకు వస్తే తీసుకుంటానని, యాక్చువల్గా ఇందాక పెట్టిన దానిలోనే వచ్చేసేది, కొంచెం వెయిట్ చేస్తే బాగుండేది. బట్ ఒక్కోసారి ట్రేడ్స్ మిస్ అవుతాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి అప్సైడ్ వెళ్ళిపోతుంది, అప్పుడు మనకి ట్రేడ్ ఎగ్జిక్యూట్ అవ్వదు, మిస్ అయిపోతాం ట్రేడ్. అందుకే నేను ఆల్రెడీ కింద కూడా కొనటానికి ప్రిపేర్ అయ్యి ఉన్నాను కాబట్టి పైనే ఇమీడియట్గా తీసేసుకున్నాను ట్రేడ్ని. నో ప్రాబ్లం, పర్వాలేదు. యాడు ఎంత ట్రేడ్ ఎంత ఎదిగినా, బిగ్ ట్రేడర్స్ ఎన్ని వేషాలు వేసినా ఎంత ఇది చేసినా నా టార్గెట్ నాకుంది. అందుకే నేను ఇక్కడ మరో లాట్ తీసుకొని సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ కిందకు వస్తే మరో లాట్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, అక్కడ తీసుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా దీన్ని కొంచెం మోడిఫై, ఇది నాతో పాటు జర్నీ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది నేను ఎక్కడెక్కడ మార్పులు చేస్తున్నాను ఏమిటి అనేది.
Audio.
ఊరికే నాది అలా వీడియో చూసేసి చేసేస్తే అవ్వదండి. నాతో పాటు జర్నీ కంపల్సరీ చేయాలి, ఎందుకంటే అప్పటికప్పుడు మార్పులు చేస్తూ ఉంటాను. Based on the candle psychology, structure ఇవన్నీ మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుంటాను. గ్లోబల్ న్యూస్ ఏం నడుస్తుంది అవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ నేను మార్చుకుంటూ వెళ్తుంటాను. లాస్ అయితే రానివ్వను, నో డౌట్. ఒకవేళ ట్రేడ్ రివర్స్ అయ్యేలా ఉంది అనుకుంటే తక్కువ లాభంతో బయటకు వస్తాం, అనుకున్న టార్గెట్ రాదు అనేటువంటిది ఏమన్నా తేడాగా అనిపిస్తే అప్పుడు తక్కువ లాభంతో బయటకు వస్తాం. స్టాప్ లాస్ అయితే మెయింటైన్ చేస్తాను, బట్ ఆ స్టాప్ లాస్ని ట్రిగ్గర్ అవ్వనివ్వను. ఇది Best Lucktrade యొక్క ఫస్ట్ ఫండమెంటల్ రూల్ అనమాట. సో ఫ్రెండ్స్, నా ఇది ఇప్పుడు నేను చెప్తున్నాను, డెఫినెట్గా వీడు కింద మళ్ళీ వస్తుంది, నాకు వస్తుంది, కిందకి దిగి ఆ ట్రేడ్ వస్తుంది. అలానే మీరు సెల్ చేయొచ్చు కదా సార్ అని అడగచ్చు. నో, ఇది సెల్లింగ్ కాదు, ఇది సెల్లింగ్ స్క్రిప్ట్ కాదు, బయ్యింగ్ స్క్రిప్ట్. ఇప్పుడున్న మొమెంటం బయ్యింగ్ స్క్రిప్ట్. సో వీడు డెఫినెట్గా $3,720కి రీచ్ అవుతాడు. It's my challenge, it's my challenge. Suppose first తీసుకున్న ట్రేడ్ నేను లిమిట్ ఆర్డర్, అదే సారీ ప్రాఫిట్ లిమిట్ ఆర్డర్ని ప్లేస్ చేస్తున్నాను. ఎక్కడికి ప్లేస్ చేస్తున్నాను? ఎక్కడ అనుకున్నాను టార్గెట్? 3720, 3690, 3694, 97, 700, 700, 708. 1 మినిట్ ఇంకా ఉంది. యా, 3720. ఇది ఫ్రెండ్స్ 3720 నా టార్గెట్. అక్కడికి నాకు ఎంత వస్తాయి? సి ఫ్రెండ్స్, నాకు ఎంత ప్రాఫిట్ వస్తుంది? ఇక్కడ కనుక ట్రేడ్ ఎగ్జిక్యూట్ అయిపోతే $143. అండర్స్టాండ్? $143. నేను ఈ ట్రేడ్లో సంపాదించబోయేది $143 ఫ్రెండ్స్. అర్థమైందా? నమ్మకం కుదరట్లేదా? చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు సాయంత్రం జరగచ్చు, ఒక గంటలో జరగచ్చు, రేపొద్దున జరగచ్చు. బట్ నేను ఈ ట్రేడ్ మీద స్టిక్ ఆన్ అయి ఉంటాను. రేపైనా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, రేపు తీసుకుంటాను ఆ ప్రాఫిట్ని. కిందకు వస్తే ఇంకో లాట్ తీసుకుంటాను, దీన్ని కూడా రేపటి కోసం వెయిట్ చేస్తాను. ఇంకా కిందకి వెళ్ళింది, నాకు స్టాప్ లాస్ అంటూ ఒకటి ఉంది, అక్కడ నేను స్టాప్ లాస్ కోసం వెయిట్ చేస్తాను అనమాట. 100% అక్కడ దాకా స్టాప్ లాస్ అవ్వదు. ఇది Best Lucktrade యొక్క మాటే శాసనం. ఓకే ఫ్రెండ్స్, సో మీ ఫ్రెండ్ సర్కిల్లో నా ఛానల్ని ప్రమోట్ చేసి సబ్స్క్రిప్షన్ పెంచే విధంగా మీరు హెల్ప్ చేసి పెట్టండి. మిమ్మల్ని అందరినీ గ్రూప్గా ఫామ్ చేసి నాతో పాటు ఆ ట్రేడ్స్ని ఎలా చేయాలి, ఎక్కడెక్కడ మార్పులు చేసుకుంటూ వెళ్ళాలి, ఎలా లాభం, ఎలా మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వకపోయినా లాభంతో బయటికి రావాలి. టార్గెట్ 100% టార్గెట్స్ అయిపోతాయి. ఇన్ కేస్ ఫెయిల్ అయితే ఎలా లాభంతో బయటికి రావాలి, మన క్యాపిటల్ లాస్ రాకూడదు. ఇది యొక్క ట్రేడ్ Best Lucktrade యొక్క ముఖ్య లక్ష్యము, ఉద్దేశము and goals. Okay friends, okay, bye.